Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి మా నిమ్మ తోట అనమాట. అక్కడ మామిడి చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, నిమ్మ చెట్లు ఉన్నాయి, రెండు ఉసిరి చెట్లు ఉన్నాయి. ఇది చూస్తున్నారుగా, ఇదంతా మా నిమ్మ తోట. ఇగో ఇదంతా గోంగూర అనమాట. గోంగూర అయితే గిట్టుబాటు లేక అలాగే వదిలేసినాం బర్రెల కోసం. ఇందులో కూరగాయలు వేస్తాం అప్పుడప్పుడు. ఇంతకుముందు అగ్రికల్చర్ వీడియోస్ చేసినప్పుడు ఇందులో కూరగాయ చెట్లు, కనకాంబర తోట అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు అగ్రికల్చర్ వీడియోస్ 3 ఇయర్స్ చేశాము. మేము పడ్డ కష్టానికి ఫలితం లేకుండా పోయింది. మూడేళ్ళు అసలు నానా కష్టాలు పడి వీడియోస్ తీసి, ఎడిటింగ్ చేసి, ఎంత చేసినా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ ఎవరి సపోర్ట్ లేదనమాట. ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి మా సక్సెస్ని మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాం. ఇది వచ్చేసి మొత్తం తోట అనమాట. దీంట్లో ఎన్నెన్నో వెరైటీ వెరైటీ మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ వేసి వీడియోస్ తీసినాం. కానీ దాదాపు 1000 వీడియోస్ వరకు తీసినా ఏ ఒక్కరు మాకు రెస్పాండ్ కాలేదు. సబ్స్క్రైబర్స్ అయినా వ్యూవర్స్ అయినా కనీసం లైక్ కూడా కొట్టలేదు అనమాట. కామెడీ కంటెంట్కి వచ్చినంతగా ఈ అగ్రికల్చర్ వీడియోస్కి రావట్లేరు. అంటే మంచి కంటే నవ్విచ్చే వీడియోలకనే ఎక్కువగా లైక్ కొడుతున్నారు. కానీ మంచి కంటెంట్ ఉన్న వాళ్ళకి ఎవరు సపోర్టింగ్ లేదనమాట. మీ అందరి సపోర్టింగ్కి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thanks for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాము. Thanks for watching.